దగ్గర స్వచ్ఛ భారత్ ప్రోగ్రాము రామకృష్ణ రామకృష్ణ సేవా సమితి వాళ్ళు కండక్ట్ చేశారు. ఇట్లానే ప్రతి వారం సండే సండే ప్రతి సండే స్వచ్ఛ భారత్ ప్రోగ్రాము మాచర్లో ప్రతి దగ్గర పోలీస్ స్టేషన్ కానీ అట్లా చాలా చోట్ల చేస్తూనే ఉన్నారు. ఇట్లాంటి వాటిలో చాలామంది ఇంకా బోల్డు మంది ఇన్వాల్వ్ అవుతే ఇంకా ఫాస్ట్గా మనం అచీవ్ చేయగలుగుతాము.
లాయర్ గారు మీరు రండి సార్, ఒక్క నిమిషం రండి sir.
Clean
ఇప్పుడు వద్దులండి, డ్రెస్ బాగాలేదు.
Okay, thank you.
thank thank you Ramakrishna Seva Samiti వాళ్ళు ఇనిషియేటివ్గా తీసుకొని ఇట్లాంటి ప్రోగ్రామ్స్ అన్నీ కండక్ట్ చేస్తున్నారు.
ఇప్పుడే లేచి.
Haribabu గారు ఒక నిమిషం. ఇంకా మాట్లాడతారమ్మా? Very good, thank you.